అందరికీ నమస్కారం. సో ఈరోజు మా anniversary స్పెషల్ vlog అయితే షేర్ చేసుకోబోతున్నానండి. చాలా డేస్ అవుతుంది నేను vlog షూట్ చేయక. సో ఈ రోజు అయితే మా anniversary vlog చూపిస్తాను. సో మేము ఒకటి అనుకుంటే ఇంకొకటి అయిందనమాట. ఈసారి అంతా డిఫరెంట్గా anniversary మొత్తం. సో ఏమేమి చేసుకుంటాననేది మీరు ఫుల్ వీడియో చూడొచ్చు, అలాగే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఒక లైక్ ఇచ్చి అయితే వీడియో కంటిన్యూ చూడండి. సో నేనైతే ఇప్పుడు ప్రసాదం చేస్తాను, అంటే స్వీట్ చేస్తాను కాబట్టి అందరికి ఇవ్వడానికి అయితే సేమియా పాయసం చేసుకుంటున్నాను. సో స్వీట్ నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట. ఎండ్ వరకు చూసేయండి, ఎక్కడెక్కడికి వెళ్తాము, ఏమేమి జరుగుతుంది ఈరోజు మొత్తం చూపిస్తాను. సో ఇంకా anniversary అంటే అందరూ అది అడుగుతారు కాబట్టి స్వీటో ఏదో ఇయ్యాలి మన తృప్తి కోసం అయినా కాబట్టి ఈరోజు సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. నేనైతే ఈజీగా చేసేస్తాను, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి ఎవరైనా రాని వాళ్ళు ఉంటే. చాలామందికి కుదరదు సేమియా, సో నేను బాగానే చేస్తాను అండి. సో నేనైతే ఫస్ట్ నెయ్యి వేసుకొని కొంచెం ఎక్కువ క్వాంటిటీ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాను, కిస్మిస్, బాదం, జీడిపప్పు. సో ఇంకా అదే గిన్నెలో మనకి ఎంత క్వాంటిటీ సేమియా కావాలో అంత తీసుకొని కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకోవాలన్నమాట, మంచిగా రోస్ట్ చేసుకోవాలి. సో నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, ఇది నిండా చేస్తా, ఎందుకంటే మా క్వార్టర్స్ వాళ్ళకి ఇచ్చి ప్లస్ బయట అన్నయ్య వాళ్ళకి ప్లస్ ఇంకో పని మీద నేను ఒక పనికి వెళ్తున్నాను కాబట్టి అక్కడ కూడా ఒక దాంట్లో తీసుకొని వెళ్దాం అనేసి ఫిక్స్ అయిపోయినాను. సో రెడీ చేశాను కదా, మనం మంచిగా డ్రై రోస్ట్ చేసుకున్న వాటిలో కొంచెం హాట్ వాటర్ వేసుకొని అది కొంచెం పలికిప్పాలి. తర్వాత మనం వేడి చేసుకున్న పాలు తీసుకొచ్చి ఇందులో వేసేయాలండి. పాలు ఎంత ఎక్కువ వేసామనుకోండి అంత మంచి క్వాంటిటీ, అంటే అంత మంచిగా సేమియా అనేది టేస్ట్ ఉంటుంది. సో ఈక్వల్ క్వాంటిటీ వేయాలన్నమాట. తక్కువ వేసామనుకోండి అది వాటర్ వాటర్ అయిపోయి మనకు సేమియా టేస్ట్ అనేది ఉండదన్నమాట. సో నేనైతే కొంచెం ఎక్కువనే వేస్తాను పాలు, లీటర్ పాలు అయితే వేసాను. ఇంకొంచెం తక్కువ అయినట్టు అనిపిస్తే ఇంకొంచెం మహేశ్వర్ దగ్గర తీసుకొచ్చి అది కూడా వేసాను అనమాట. సో నేను వేసింది 3 గ్లాస్ సేమియా అండి. 3 గ్లాస్కి నేను లీటర్ పైనే పాలైతే వేసాను అనమాట. సో ఈరోజు <clears throat> గుడికి ఏం వెళ్ళలేదండి, ఇంట్లోనే దీపం పెట్టేసుకున్నాము, మా వారితో పెట్టించేదనమాట. సో ఇంకా నేనైతే సేమియా పాయసం చేస్తున్నాను, ఇంకా అందరికీ ఇవ్వచ్చు కదా అని. అదే స్వీట్ కొనుక్కొస్తే ఎంత కొనుక్కొస్తాం చెప్పండి, ఇదే సేమియా అయితే ఇంట్లో చేసి మన చేత్తో మనం చేసి ఇవ్వచ్చు కదా అనేసి సేమియా పాయసం అనమాట. సో ఇది పాలు వేసుకున్న తర్వాత కొంచెం మంచిగా మరగాలండి. ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత లాస్ట్కు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్నాక ఒక 1-2 మినిట్స్ ఉంచేయాలన్నమాట. షుగర్ కరిగే వరకు ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఒక 5 మినిట్స్ అంతే అనుకోండి.
ఫైనల్గా ఇప్పుడు ఈ వేయించుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం.
సో అది కొంచెం మరిగాక మనం మంచిగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సో అవి కూడా పైనుంచి ఇలా వేసేసి ఒక 2 సార్లు ఇలా కలిపేసి ఇంకా ఆఫ్ చేయడం అంతే అండి. ఎంత బాగుంటుందో సేమియా పాయసం అనేది, వేడి వేడిగా తింటే అద్భుతంగా అండి. సో కొందరు చేస్తే ఏమవుతుందంటే అది ఒక 5 నిమిషాలకే చిక్కబడిపోయి గిన్నెకి ఇట్లా అతుక్కొని పోతుంది అనమాట, గట్టిగా అయిపోతుంది.
అయిందా?
సో అట్లా
సో ఇప్పుడు ఇది అనమాట. ఇప్పుడు ఫైనల్గా ఇది పని పిల్లలు ఏమేమి వేసానో ఇది మొత్తం చూపిస్తాను, స్కిప్
మిస్టేక్ అవ్వకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే సేమియాని మంచిగా రోస్ట్ చేసుకుంటేనే అది అట్లా మనకి అతుక్కుపోకుండా ఉంటుంది గిన్నెకనమాట. మనం 2 డేస్ తర్వాత చూసినా లూజ్ లూజ్ క్వాంటిటీ ఉంటుంది, బాగుంటుంది. సో ఇంకా పాయసం అయిపోయింది, అందరికి ఇచ్చేసాము. లోపల అన్నయ్య వాళ్ళకు కూడా తీసుకొచ్చి ఇచ్చేసి నేను ఈరోజు ఒక పని మీద బయటికి వెళ్తున్నానండి. ఈ anniversary రోజు మేము ఒక్కటి అనుకుంటే చాలా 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 జరిగాయి అనమాట. సో సెలబ్రేషన్స్ అనేవి అంత పెద్దగా ఏం చేసుకోలేదు, అంటే అనుకోకుండా అటు ఇటు అటు ఇటు పోవాల్సి వచ్చింది. ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఎందుకు వెళ్ళాము అనేది నేను వీడియోలో క్లియర్గా చెప్తాను మీకు. సో ఇంకో పని మీద అయితే నేను నాంపల్లి రావాల్సి వచ్చింది, నాంపల్లి దగ్గరికి. సో నాంపల్లి దగ్గరికి ఒక చిన్న పని ఉండేదండి. ఈరోజు డేట్ వచ్చి 27th, మా anniversary వచ్చి ఏప్రిల్ 27th అనమాట. సో ఆ రోజు మేము ఇక్కడ నాంపల్లి దగ్గర ఒక స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్కి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి చాలామంది వచ్చున్నారు. ఎందుకు వచ్చాము ఏందనేది మీకు ముందు ముందు వీడియోలో షేర్ చేసుకుంటా ఉంటాను. సో ఎవరన్నా వీడియో చూసి వాళ్ళకి అర్థమయ్యి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎందుకు వచ్చాను ఇక్కడికి అనేది. సో నేను ఇప్పుడు రివీల్ చేయను, అది ముందు వీడియోలో చెప్తా అనమాట. సో చాలామంది లేడీస్ అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ పనులు చూసుకొని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో మేము కొంచెం ఒక చిన్నది ఒక అవసరం ఉండి మా వారు బయటికి వెళ్ళారు, నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను దానికోసం. సో వీళ్ళందరూ అదే వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ పని అయిపోయిన తర్వాత వాళ్ళు దాని గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా నాది కూడా నేను ఇచ్చేయాలి, లోపలికి వెళ్ళి అది ఇచ్చేసాము. నేను మా వారు తీసుకెళ్ళి ఇచ్చేసి ఇప్పుడు బయటికి అయితే వస్తున్నాము. ఎండలు అయితే సమ్మర్కి మండిపోతున్నాయండి నిజంగా. మేము లిటరల్లీ వచ్చింది 12 o'clock ఆ టైంలో. ఎంత దారుణంగా ఉంది ఎండ అంటే కళ్ళు తిరిగి ఇట్లా పడిపోయేటట్టు ఉందన్నమాట. నాకెట్లా అంటే ఈరోజు సంకటహార చతుర్థి, ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. సంకటహార చతుర్థి కాబట్టి నేను ఏ ఫుడ్ తీసుకొని ఓన్లీ ఏమైనా లిక్విడ్స్ అట్లా తీసుకుంటాను. సో రేపు పొద్దున్నుంచి తినక ఎండలో బయటకు తిరుగుతుంటే అమ్మ బాబాయ్ దిమ్మ తిరిగిపోతుంది నిజంగా చెప్పాలంటే. సో దాంట్లో మా anniversary, మళ్ళీ నాకు తిరగడము, ఫాస్టింగ్ ఉండడం చాలా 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 ఉన్నాయి ఈరోజు. ఈసారి anniversary ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది అన్నట్టే ఉంది. ఎందుకంటే నేను ఎవ్రీడే నాకు ఎవ్రీ టైం ఇట్లానే అవుతుందండి. పోయిన ఇయర్ అయితే థర్స్డే వచ్చింది కాబట్టి నేను ఆ రోజు కూడా ఏం తినను, నాన్ వెజ్ ఇంట్లో ఏమి ఉండదు కాబట్టి అట్లా. ఈసారి ఏమో సాటర్డే వచ్చింది, సాటర్డేతో పాటు సంకటహార చతుర్థి వచ్చింది కాబట్టి ఇంకేం ఉండయి. దానికి తోడు నాకు 2-3 పనులు ఉండే కదా ఇంట్లో చూసుకొని నాంపల్లి వెళ్ళొచ్చి ఇప్పుడు మేము ఊరికి బయలుదేరుతున్నాం అనమాట. సో ఊరికి ఎందుకు వెళ్తున్నాము అనేది మీకు చెప్తాను. అయితే మా చెల్లెలు ప్రియాంక, ప్రీతి అని మీకు ఎంతకుముందు వీడియోలో షేర్ చేసి ఉంటాను కదా.
हाँ,
సో మా చిన్న చెల్లెలకి డెలివరీ అయ్యి పాప పుట్టింది.
पाल जाऊन बेताज
సో చూద్దాం అనేసి సడన్గా వెళ్తున్నాను. నాకు తర్వాత టైం ఉండదు, నేను బిజీ అయిపోతా కాబట్టి ఇప్పుడు టైం ఉంది కాబట్టి నేనైతే వచ్చేసాను అనమాట.
सांज काढले आज कसे.
చూసేసి వెళ్దాం పనిలో పనిగా అనేసి.
हाँ,
మళ్ళీ రాలేము, మళ్ళీ లేట్ అయ్యే కొద్దీ ఎందుకు లేట్ చేయడం, ఎట్లా టైం ఉండింది కదా అని వచ్చేసాము. సో ఆ డెలివరీ ఎక్కడంటే మా ఊరు సైడే అయిందనమాట, మహబూబ్ నగర్లో. ఇంకా నేను ఇంటికి వచ్చి సామాన్లు అనేది దించేసి ఆ పిల్లల్ని ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో దించి వెళ్ళాలి.
मन टाइम से क्या करें
సో అమ్మమ్మ వచ్చి కూర్చుంది. నేను కొన్ని సామాన్లు తీసుకొచ్చాను, సేమియా కూడా తీసుకెళ్ళాలి ఒక దగ్గరికి అన్నాం కదా, కొంచెం సేమియా తీసుకొచ్చింది, ఇంటికి తీసుకొచ్చాను అనమాట.
పట్టుకో. బనానా ఉన్నాయి నాన్నకి బనానా మళ్ళీ రే పోరచ్చు
ఎట్లా ఇంటికి వచ్చాం కాబట్టి ఇంక అందరు తింటారు కదా, వాళ్ళకి కూడా ఇచ్చినట్టు ఉంటుందని ఆ సేమియా కూడా మిగిలిందంతా ఇంటికైతే ఒక బాక్స్లో వేసి పట్టుకొచ్చాను.
what is हाँ,
అలాగే నా కోసం నైట్ తినడానికి పప్పు కూడా వండి తీసుకొచ్చాను.
అరే మిక్చర్ చదువుచో
అంటే జ్యోతక్క చేసింది, నేను వంకాయ చేస్తాననమాట.
मोट मोट लागे
సో నాకు టైం లేదు కాబట్టి అక్కిచ్చిన పప్పు తీసుకొచ్చాను. ఎందుకంటే నేను వెల్లుల్లి, ఆనియన్ వేయను కాబట్టి.
वीडियो देखो मोर वीडियो देखो।
సో ఇదేంటంటే ఇది కార్ వచ్చి మహేశ్వరి తెలిసి ఉంటుంది కదా, మహేశ్వరి వాళ్ళ కార్ అనమాట. మాది మా అత్తమ్మ వాళ్ళ దగ్గర ఉంది.
లోపల ఊపకు దాంట్లో కూరలు ఉన్నాయి.
సో ఎమర్జెన్సీ కాబట్టి వాళ్ళది తీసుకొని వచ్చాము. పై వెనకాల సంచి ఉంది, సంచిలో ఇంత ఇంత దాల్చిన చెక్కలు ఉన్నాయన్నమాట, పెద్ద పెద్ద స్టిక్ నుంచి తీసినవే. సో అవి ఎట్లా అంటే ఇక్కడ మెస్లో వాడతారు.
मीठा मीठा हाँ।
సో అది ఉండింది కావచ్చు, మేము ఏందా అని చూస్తే అవి ఉన్నాయన్నమాట. సో చూసేసి మళ్ళీ అలాగే పెట్టేసాము. సో నేను వచ్చి ఇంకా సామాన్లన్నీ తీసుకొచ్చి ఇంట్లో దించుతున్నాను. అమ్మమ్మని అడుగుతా ఉన్నాను అనమాట, అమ్మమ్మ సేమియా తింటావా అని. ఎందుకు అడిగానంటే మా అమ్మమ్మ పాలతో చేసినవి ఏవి తినదు, అందుకే డౌట్ వచ్చి అడిగితే మా అమ్మమ్మ అంటుంది ఎందుకు తినని తింటా అంటుంది అనమాట. సో తీసుకొచ్చి ఇస్తాలే అమ్మమ్మ అని చెప్తున్నాను. సో మేము వచ్చేసరికి ఇక్కడంతా కడిగేసి పెట్టింది మా జ్యోతి. కొంచెం ఎండాకాలం కదా, నీళ్ళు పోస్తే కొంచెం చల్లగా ఉంటుందని. ఇంకా ఊర్లో అయితే ఇంకా బీభత్సం. ఇటు చూడండి మా నిషిక ఇంకా రెడీ అయి ఉంది స్నానం చేసుకుని అప్పుడే.
Photo photo photo.
Video చూసి అంటుందన్నమాట, ఫోటో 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 అంటుంది.
మామ ఎవడికి హడన్ గీసిగే
ఎంత బాగా మాట్లాడుతుందో ఇది, మళ్ళీ చూసిందంటే వదిలిపెట్టదనమాట మా నిషిక అయితే.
గుడి
సో ఇంకా మా వారినైతే ఇంకా పెదనైనా పెదనైనా అని అరుస్తూ ఉంటుంది బాగా అనమాట. అంటే ఒక మనిషిని ఇట్లా గుర్తుపట్టిందంటే అస్సలు వదిలిపెట్టదు ఆ మనుషులని. సో అంత అఫెక్షన్ చూపిస్తుంది ఇది బుడ్డది.
గుడ్డు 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 చూడు చూడు గుడ్డు రెడీ అవుతుంది.
సో మేము వచ్చి రాగానే అప్పుడే స్నానం చేసింది. మేము ఈవినింగ్ వచ్చామన్నమాట. ఈవినింగ్ వచ్చేసరికి 6 అయింది ఇంటికి వచ్చేసరికి.
చూడు గుడ్డు రెడీ అవుతుంది.
సో అందుకే నేను చెప్తాను ఈసారి మా anniversary అనుకోకుండా ఇలా ఇలా పోతుంది అనేసి.
గుడ్డు గాడు రెడీ అయింది.
ఎందుకంటే ఈరోజు అటు బయటికి నాంపల్లి వెళ్ళాము, అటు నుంచి వచ్చి ఇంటికి, ఇంటి నుంచి వచ్చి హాస్పిటల్కి, అటు నుంచి వచ్చి మా ప్రీతి వాళ్ళ ఇంటికి వెళ్ళాక అక్కడికి వెళ్ళేసి ఒక 1 అవర్ అట్లా ఉండేసి మళ్ళీ ఇంటికి అనమాట.
కొత్త డ్రెస్సా గుడ్డు అది? కొత్త డ్రెస్సా? కొత్త డ్రెస్సా? కొత్త డ్రెస్సా? కొత్త డ్రెస్సా?
సో మేము అక్కడికి వెళ్ళి రావడానికి మాకు టైము 11 అయిందండి.
చెయ్యి చూచో ఏం చేస్తావు? పిసా చేయి పిసా చీజా देखतो పిచ్చిగా పిచ్చి. అరే గుడ్డు బంద్ ఎదురా సల్లది మిల్క్ షేక్ గుడ్డు పడతా పిచ్చిగా milk shake bottle bottle milk shake milk.
అయితే మిల్క్ షేక్ ఏదో తీసుకొస్తే దాంతో ఆడుకుంటా ఉంటుందన్నమాట.
ఫోటో చ हाथ बर्थडे मत का हाथ बर्थडे कृष्ण का हैप्पी बर्थडे दा आ
సో మేమైతే హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్ నుంచి 11 o'clock వచ్చి నేను తిన్నా అనమాట. పొద్దు నుంచి ఏం తినలేదు కదండి, తిన్నున్నా. టైం చూడండి ఇప్పుడు 11:15 అవుతుంది. మా బాబాయ్ అక్కడ ప్రీతి వాళ్ళను అక్కడ దించేసి మా బాబాయ్ వాళ్ళ పాపని, మా పిన్ని బాబాయ్, మా బాబాయ్ వాళ్ళ చిన్న పాపని ప్రీతి అనమాట, తనకి డెలివరీ అయింది. మా బాబాయ్ కూడా వచ్చి మా చెల్లెల్ని చూసేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుండు. మా బాబాయ్ వాళ్ళ ఇల్లు కూడా దగ్గరే ఉంటుంది. సో వస్తూ వస్తూ ఇట్లా వచ్చారు కాబట్టి ఇంకా దగ్గరికి తీసుకొచ్చాం, మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళాలి. సో అనుకోకుండా మేమైతే ఏమి చేయాలి అంటే ఏం అనుకోలేదు కేక్ కటింగ్ అది ఇది. మా జ్యోతి మా మరిది మాకు తెలియకుండా వాళ్ళు కేక్ తీసుకొచ్చి పెట్టారనమాట మేము వచ్చేసరికి.
ఈడ పెట్టు
సో వెయిట్ చేస్తూ ఉన్నారంట పాపం. మాకు అక్కడ లేట్ అయింది, మా బాబాయ్ వచ్చి అటు వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది.
సో, ఇంకా 11:15కి కేక్ కటింగ్ పెట్టుకున్నాం అనమాట. వీళ్ళు తీసుకొచ్చారు. సో, మేమైతే అనుకోలేదు, వీళ్ళు తెలియకుండా తీసుకొచ్చారు.
छोड़।
అయితే ఆ రోజు చెప్పలేకపోయాను నేను, అంటే హడావిడి అది ఇది ఉండట్లా. సో, వీళ్ళిద్దరికి thank you అనమాట. మా మరిది అండ్ జ్యోతికి thank you ఒకసారి. సో, ఆ రోజు హడావిడి పడి నేను చెప్పలేదు, అట్లనే అయిపోయింది హడావిడి హడావిడిలో. సో, ఇక్కడ మా నిషిక వచ్చి కేక్ కటింగ్ దగ్గర అస్సలు ఆగట్లేదు. కేక్ని చూస్తే అస్సలు ఆగట్లేదు అనమాట. దాన్ని పడాలి, దాన్ని తొక్కేయాలి అన్నట్టు చూస్తుంది. సో, ఇట్లా అండి మా ఈ anniversary అనుకోకుండా అటు ఇటు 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 తిరిగి లాస్ట్కి ఇట్లా జరిగిందనమాట. సో, తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ముందు ముందు ఇంకో అప్పుడప్పుడు ట్రై చేస్తూ
ఆగరా
అరే కాట్నా की थांबे थांबे.
ఉంటానండి. నేను లాంగ్ వీడియో పెట్టా కూడా చాలా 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 డేస్ అవుతుంది కాబట్టి వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను.
ఇట్లా ఇట్లా
పకడతాం.
ఆగరా.
మ్యాజిక్ క్యాండిల్
హాత్ లా
మైక్ చూడాలి చూడాలి
छोरी ने वेचना को गन हाथ कर रो तो हाँ
<laughs>
బొమ్మ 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 కాచి ఐడియా ఐడియా
छत्री एगले का रोचो जी छोरी को होता।
పకడ్ పకడ్
గుడ్ గుడ్
పట్టుకో ఐషు. ఊదా అన్నారా ఎందుకు?
ఊదకూడదు.
ఊదండి ఊదండి.
కిచెన్
ఏ ఊదకూడదు ఊదకూడదు.
క్లాప్స్ క్లాప్స్ తో మారో.
కిచెన్ కిచెన్ కాదు మనం.
తమద్ తబడి మారో.
కట్ చేయ బేటా, కట్ చేయ.
దూరమ్మ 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 దూరం.
ఆగరా ఆగరా. ఏ అట్లా ఊదకరా. కట్ చేయ బేటా, కట్ చేయి.
ఎగిరే ఎగిరే.
ఇంకా పిల్లలందరితో కేక్ కటింగ్ చేపించేస్తున్నాం. మేము కేక్ కటింగ్ అనేది చాలా రేర్ అండి, చేసుకోము. ఎందుకంటే ఏందో చేసుకుంటే మాకు అంటే అంత పెద్దగా ఎందుకులే అన్నట్టు అనిపిస్తుంటుంది. సో, మాకు మేమైతే తెచ్చి ఎప్పుడు చేసుకోలేదు.
దేख నాని కోట్లు సంపాదించాను కాకా కేవడి కేరో.
పోయిన ఇయర్ మా బాబాయ్ వాళ్ళు తీసుకొచ్చారు కేక్. ఈ ఇయర్ మా మరిది వాళ్ళు తీసుకొచ్చారనమాట. సో, నేనైతే ఏం తినేది లేదండి.
देखो देखो एवढी
ఎందుకంటే నేను ఫాస్టింగ్, అలాగే సంకటహార చతుర్థి కాబట్టి నేను అస్సలు తినను.
उतुता देखलो
ఏమో ఇంక మా వారుండి ఏదో ఇట్లా పెట్టినట్టు చేస్తలే అని చెప్తా ఉండు. బట్ అయినా నేను ఏమో అట్లా దూరం పెడుతున్నాను. ఎందుకంటే నాకు ఈరోజు సంకటహార చతుర్థి కాబట్టి నాకు అస్సలే ఇప్పుడే తిన్నాను నేను ఫుడ్ కూడా పొద్దున్నుంచి.
కేక్ नहीं
సో, ఇంకా ఇలా అనమాట. అందరు కేక్ కటింగ్ చేసుకొని ఇంకా అందరికి ఇచ్చేసి, అందరికి తినిపించి, అందరి ఆశీర్వాదాలు తీసుకొని, సో ఈ విధంగా ఈరోజు ఇక్కడ చేసుకోవాలని రాసి పెట్టుందేమో, ఈసారి ఇలా జరగాలని రాసి పెట్టుందేమో కాబట్టి సో ఇంత ఫ్యామిలీతోనే చిన్నగా చేసుకున్న ఫ్యామిలీతో మంచిగా చేసుకున్నాం, హ్యాపీ అనిపించింది. సో మనం ఒక్కరమే చేసుకుంటే అది ఏదో వెల్తిగా ఉంటుంది కదండి.
రా గుడ్డు గుడ్డు రా, ఇట్రా ఇట్రా గుడ్డు గుడ్డు ఇట్రా.
అదే నలుగురు ఉన్న మన ఇంట్లో వాళ్ళు ఉన్నా అది బాగా అనిపిస్తుంది.
ఏ గుడ్డు ఇట్రా, గుడ్డు పెడతారు.
సో మా నిషుకది ఇలా పెద్ద గోల ఉందన్నమాట, హంగామా. అది ఒక్కటి ఉంటే చాలు ఇంట్లో
एवढी है बेटा
కాదు ఇది బటర్స్కాచ్
మొత్తం అంటే ఫుల్ రచ్చరచ్చ ఉంటుంది కాబట్టి.
గుడ్డు హ్యాపీ
కాలేదా?
సో ఈ విధంగా అనమాట ఫుల్ మేము
బర్త్డే. బాగుందా?
वो बूथ खाला जब
సారీ అండి, చేసుకోలేమనుకున్నా ఈ విధంగా మా మరిది జ్యోతి రూపంలో లాస్ట్ కేక్ కటింగ్ అయితే చేసుకున్నాము. సో ఓకే అండి, బాగా అనిపించింది.
పాప పాప నీ పోతే
సో నేను ముందు ముందు వీడియోస్ అనేవి లేట్ వస్తా అంటే నాకు వీక్లీ వన్స్ అలా వస్తే రావచ్చండి. ఎందుకంటే నేను ఇప్పుడు కొంచెం బిజీ అయిపోతున్నాను. అంటే అంత ఏదో చేసేసి అది కాదు, ఏదో చిన్నగా.
తీసినా చాలా.
సో అదేందనేది నేను రేపటి వీడియో లేదా ఎల్లుండి వీడియోలో మీకు షేర్ చేస్తాను, చెప్తాను మీకు ఎందుకు నాకు వీడియో పెట్టడం కుదరదు అనేసి. సో ప్లీజ్ అండి, అందరూ సపోర్ట్ చేయండి. నా ఛానల్ని అవాయిడ్ చేయకుండా ప్లీజ్ నా ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను షార్ట్ వీడియోస్ అలా కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీక్లీ వన్, డైలీ వన్ వీడియో అన్న షార్ట్ అయితే పెడతాను. బట్ లాంగ్ వీడియోస్ అయితే కొంచెం టైం పడుతుంది నాకు. ఒక 1-1.5 మంత్ తర్వాత నేను రెగ్యులర్ పెడతా ఉంటాను అనమాట. సో ఇప్పుడైతే ఇలా అండి మా సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి.
అరే తొందర చేయండి మా.
సో రేపటి వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. రేపు రిలీజ్ చేస్తాను ఖచ్చితంగా కుదిరితే. సో ఇదనమాట మన ఈరోజు సెలబ్రేషన్స్ anniversary, మా 12th anniversary అండి ఇది. 12th anniversary complete అయ్యి 13thకి అడుగు పెట్టబోతున్నాం. సో అప్పుడే అన్ని యానివర్సరీలు అయిపోయాయి అనిపిస్తుంది. సో ఇదనమాట ఫైనల్లీ ఫ్యామిలీతో అయితే మంచిగా ఇలా చేసుకున్నాం సెలబ్రేషన్స్ అనేవి. సో మా అమ్మమ్మ పడుకుంది, పడుకున్న ఆమెని తీసుకొచ్చి లేపామన్నమాట.
పాం పారం పం పాం.
ఎందుకంటే ఇప్పుడు లేపలేము, కేక్ కటింగ్ చేసాం అనుకోండి రేపు చచ్చి ఊరుకుంటాము. మా అమ్మమ్మ మస్తు కోపం ఎక్కువ అమ్మమ్మకి, ఎంత మంచిదో అంత కోపం కూడా ఎక్కువ అనమాట. చిన్నదానికి టిక్ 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 అంటుంది మా అమ్మమ్మ.
తీసిన.
అందుకే ఇంకా ఆ టైంలో లేపుకొచ్చాం. మళ్ళీ మా బాబాయ్ కూడా వచ్చింది కాబట్టి ఒకసారి మాట్లాడతారనేసి.
లైట్ సరిగా లేదు బయట.
సో ఇలాగ చిన్న చిన్నగా మంచిగా చిన్న క్యూట్ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగింది. సో మేము కేక్ కటింగ్ చేయడం అనేది ఇది సెకండ్ డే. పోయిన ఇయర్ మా బాబాయ్ వాళ్ళు తీసుకురావడం, ఈరోజు మేము.
బూట్.
సో ఫస్ట్ Anniversaryకి గ్రాండ్గా చేసుకున్నాము. బట్ అప్పుడు కొంచెం చిన్న ఇష్యూ అలా అలా జరగడం వల్ల అప్పటి నుంచి అవాయిడ్ చేస్తాం అనమాట కేక్ కటింగ్కి. బట్టలు తీసుకొచ్చి పూజలు చేసుకొని గుడికి వెళ్ళడం అలా జరుగుతుంది.
ఎంజాయ్.
బట్ కేక్ కటింగ్ అంటే తక్కువ చేసుకుంటాం. సో ఈసారి అయితే ఇలా చేసుకున్నామండి. సో ఫైనల్గా ఇది వీడియో. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా ఛానల్ ప్రతి ఒక్క వీడియోని చూస్తూ ఉండండి. లేట్ అయినా నేను ఖచ్చితంగా యూట్యూబ్ అనేది మానేయకుండా చేస్తాను. ఎవరేమన్నా సరే పిల్లల్ని చూసుకొని ఇంటిని చూసుకుంటూ అన్నీ హ్యాండిల్ చేస్తానండి. పిల్లల్ని అయితే ఇన్వాల్వ్ చేయను. నా వరకు నేనే నా తోచినంత వరకు చేసుకుంటాను. నాకు కుదిరినంత వరకు నేను వీడియో షేర్ చేస్తాను. అటు పిల్లలతో పాటు ఫ్యామిలీ, పిల్లలు, యూట్యూబ్ అన్నీ హ్యాండిల్ చేస్తాను అనమాట. సో ఫైనల్ బాబాయ్ అయితే వెళ్ళిపోతుండు. Thank you అండి. Bye everyone.